హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తాను కదా, ఎవరు చూస్తున్నారు? లాస్ట్ టూ డేస్ కూడా వ్లాగ్ అప్లోడ్ చేశాను, చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇంకా రెగ్యులర్గా వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను, ఏమవుతుందో చూద్దాం. ఇంక ఇప్పుడైతే ఏంటంటే నేను vizag వెళ్తున్నాను. ఈరోజు వెన్స్డే, ఫ్రైడే బాబుగడి బర్త్డే, అందుకే నేను vizag వెళ్తున్నాను. ఈ రోజు నేను వెళ్తున్నాను అనమాట, ఒక్కదానే ట్రైన్లో బాబుని తీసుకొని. ఇంక లగేజ్ కూడా పట్టుకొని వెళ్ళాలి. కొంచెం లగేజ్ మనుకుని చేస్తాను, కొంచెం లగేజ్ నేను పట్టుకొని వెళ్తాను. అయితే నేను ఇప్పుడు బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో బాబుకి ఏమేమి క్యారీ చేస్తానో కూడా మీకు ఇప్పుడు లగేజ్ సర్దుతూ చూపిస్తాను. నేను vizag వెళ్ళే ప్రతిసారి ఏమేమి తీసుకొని వెళ్తానో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం ఇండ్లంతా నీట్గా సర్దేసి పెట్టేశాను అనమాట, క్లీన్ చేసి పెట్టేశాను. ఎందుకంటే నేను రావడానికి టెన్ డేస్ అయినా పడుతుంది అనుకుంటున్నా. మా ఆయన అయితే రేపు వస్తారు, అంటే లక్ష్మీవారం నైట్కి వస్తారనమాట. వన్ డేనే లీవ్ ఇచ్చారు, అంటే తను తీసుకోవడం వన్ డేనే అడిగారు అనమాట. ఫ్రైడే ఫ్రైడే తనకి ఫ్రైడే బాబు బర్త్డే, ఫ్రైడే లీవ్ తీసుకున్నారు. ఇంకా సాటర్డే సండే ఎలానో సెలవు కదా, సెకండ్ సాటర్డే సండే, సండే మా యానివర్సరీ కూడా ఉంది. టూ డేస్లోనే మా బాబు గడి, అంటే నైన్త్ మా బాబు గడి పుట్టాడు, తర్వాత లెవెన్త్న మా యానివర్సరీ. ఆ తర్వాత ఏంటంటే నాకు కొంచెం ఆఫీస్ వర్క్ అదంతా ఉంది, అందుకనే నేను vizagలో ఇంకో త్రీ ఫోర్ డేస్ ఉందాం అనుకుంటున్నా. ఆఫీస్కి వెళ్ళాలన్నమాట రోజును. ఇప్పుడైతే లగేజ్ ప్యాక్ చేసేద్దాం. నేను ఇప్పుడైతే సింహాద్రి ట్రైన్కి వెళ్తున్నాను. సింహాద్రి ఏంటంటే క్వార్టర్ టు వన్కి తునిలో, కానీ అది రావడానికి అయితే టైం పడుతుందంట, టూ ఓ క్లాక్ అలా అవుతుందని మా హస్బెండ్ చెప్పారు. అయినా మనం ముందు సర్దేసుకుంటే బెస్ట్ కదా. ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఏం ప్యాక్ చేయలేదు. నాతో పాటు మీరు నేను ఏమేమి ప్యాక్ చేస్తున్నానో చూద్దురు రండి.
ఇంకా ఐరన్ బట్టలు వస్తే అవి కూడా సర్దేసి వెళ్ళిపోతున్నాను అనమాట, తనకి ఏ ఇబ్బంది లేకుండా. నా వాయిస్ అయితే మళ్ళీ పోయింది. vizag వచ్చానంటే చాలు ఎందుకు వాయిస్ లాస్ట్ టూ టైమ్స్ గా ఇలా అవుతుందన్నమాట. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ ఒక వన్ వీక్ మీరు భరించాల్సిందే ఈ వాయిస్ అయితే. యాక్చువల్ గా ఈ వీడియో అయితే బుధవారం షూట్ చేశాను కదా, లక్షవారం అప్లోడ్ అవ్వాలి. కానీ vizag వచ్చిన తర్వాత చాలా ఈవెంట్స్ అయ్యాయి. చాలా గట్టి దెబ్బ కూడా ఒకటి తగిలింది మాకు. అదేంటో కూడా నేను కమింగ్ వీడియోస్ లో మీతో షేర్ చేసుకుంటాను.
ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ ఈ లగేజ్ మొత్తం కూడా, అంటే ఈ బట్టలు కేవలం ఇవి బట్టలే. ఈ బట్టలన్నీ కూడా ఏంటంటే నేను ఇప్పుడు ఈ ట్రాలీలోకి సర్దాలి. వీడు అసలు సర్దనిస్తాడు అంటారా? చూడాలి, వీడు అసలు సర్దనిస్తాడో సర్దనివ్వడో. ఈ టైర్లతో అయితే వాడు ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా వాడిని అలా ఎంగేజ్ చేసి సర్దాలి. ఇప్పుడు వాడికి ట్రైపోడ్ ఇచ్చేయాలంట. ఏమన్వి అంటే ఇక్కడ ఉన్న ట్రైపోడ్ కోసం వచ్చేస్తున్నాడు. నాకు తెలుసు, నేను ఏ పని చేసుకుంటే అక్కడికి వస్తావు నువ్వు. సరేలేండి, ఇంకేం చేస్తాను, నేను ఎలాగో ఒకలా కెమెరా అడ్జస్ట్ చేశాను. ఏ నువ్వు ఆ కెమెరా వైపు వెళ్ళకు మన్వి, బాగా చెప్తున్నాను. అమ్మా టైం అయిపోతుందమ్మా ట్రైన్కి. చూడండి నాకు వచ్చి కొడుతున్నాడు, టైం అయిపోతుందానా. ఇదిగోండి గాజులు. లాస్ట్ టూ వీడియోస్లో బ్యాంగిల్స్ వేసుకోలేదు, బ్యాంగిల్స్ వేసుకోమని చెప్పారు కదా, గాజులు వేసుకున్నాను. యాక్చువల్లీ నా గోల్డ్ బ్యాంగిల్స్ ఉండే, అవి ఏంటంటే ఒక గాజు విరిగిపోయింది, అందుకనే నేను గాజు వేసుకోవట్లేదు. లేకపోతే రోజు ఇంట్లో ఆ గోల్డ్ బ్యాంగిల్ వేసుకొని ఉండేదాన్ని. ఏంటంటే నా రెగ్యులర్ వేర్ బట్టలు అనమాట. ఫస్ట్ అక్కడ ఆఫీస్కి వెళ్ళడానికి కానీ, ఇంకా ఒక వన్ వీక్ అలా ఉంటాం కదా. వచ్చేస్తున్నాడు, ఫోన్ లాగడానికి వచ్చేస్తున్నాడు. చూడండి ఇగో నువ్వున్నావే, నేను ఇటు పెడతాను ఇప్పుడు. ఏం చేస్తావు?
అమ్మో మన్వి, ఇదిగో నానా నీ బర్త్డే డ్రెస్. మన్వి ఇదిగో నీ బర్త్డే డ్రెస్ చూపిస్తావా? నీ బర్త్డే డ్రెస్ చూపిస్తావా? నేను ఎటు పెడితే అటు వచ్చేస్తున్నాడు వీడు. ఇదిగోండి, ఇది ఒక can can skirt అనమాట. ఈ దీనికోసం అయితే నేను ఒక షార్ట్ అప్లోడ్ చేస్తాను. ఇందులో పడితే ఇంకా మిగిలినవి ఏవి పట్టవేమో. ఇంక ఇవేంటంటే నార్మల్ డ్రెస్సెస్, అదే అక్కడ ఆఫీస్కి వెళ్ళడానికి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళడానికి కానీ ఇవి పెట్టుకుంటున్నాను. ఎందుకు నాన్న అలాగా? ఇదిగో చూడు, నీ బర్త్డే డ్రెస్ చూపించు, నీ బర్త్డే డ్రెస్ చూపించు అందరికీ ఎలా ఉందో అడుగు, బాగుందా అని అడుగు. ఇంక నేను ఎటు పెట్టినా సరే నవ్వుకుంటూ వచ్చేస్తున్నాడు ఫోన్ లాక్ కూడా వచ్చాడు. ఓకేవా ఓకేవా? ఇదిగోండి ఇలా మొత్తానికైతే సర్దేశాను అనమాట. ఏవో ఇవన్నీ మా మన్విక్ బట్టలు, వాళ్ళ డాడీ బట్టలు వదిలేస్తున్నాను. ఇంక ఇదేంటంటే నా డ్రెస్, ఇది అస్సలు అందులో పెట్టడానికి అవ్వదు. అండ్ can can కూడా అందులో పెట్టడానికి అవ్వదు. ఈ can can కోసం అయితే నేను సెపరేట్గా చేస్తాను. ఇది నేను ఆన్లైన్లో బుక్ చేశాను. ఇదేంటంటే ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నానంటే ఈ ఆదా బుటిక్లో తీసుకున్నాను. మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఎక్కడంటే డాల్స్ అండ్ చిక్స్ ఉంటుంది కదా, డాల్స్ అండ్ చిక్స్ దగ్గర, అంటే ఆ డాల్స్ అండ్ చిక్స్ని నేమ్ మార్చి పెట్టారనమాట. దాంట్లో అయితే నేను ఇది తీసుకున్నాను. ఇది ఏ డ్రెస్ అనేది మీరు ఫ్రైడే ఫ్రైడే చూస్తారన్నమాట. ఫ్రైడే అప్లోడ్ చేస్తాను. యాక్చువల్లీ ఫ్రైడే వేసుకుంటాను కాబట్టి సాటర్డే చూస్తారు. ఇంక ఇవన్నీ కూడా మా హస్బెండ్ కోసం, మా హస్బెండ్వి సెపరేట్గా పెట్టేశాను. ఇదిగోండి ఇంకా మన్విక్వి, మన్విక్ బర్త్డే డ్రెస్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. ఇవన్నీ సైజెస్ చేయించాలి కొంచెం. ఇదిగోండి వాడికని క్యూట్ వర్క్లో కొత్తగా మంచి మళ్ళీ షూస్ తీసుకున్నాం అనమాట బర్త్డేకి. ఇవి కూడా ఎలా ఉన్నాయి, బాగున్నాయా? అసలు సర్దుతూ వీడియో తీద్దాం అనుకున్నాను, మా మన్వికి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. ఇదిగోండి వాళ్ళ డాడీ బట్టలు లాగేస్తున్నాడు పక్కన. ఇవన్నీ కూడా ఏంటంటే నార్మల్గా నేను ఇంటి దగ్గర వేసుకోవడానికి కానీ ఉంటానని చెప్పాను కదా ఒక వన్ వీక్ అలా, అందుకని అవి పట్టుకెళ్తున్నాను. మన్వి లాక్కూడదునానా?
ఇంకా వీడియో మొత్తం అయితే మా బాబు అయితే షూట్ చేయనివ్వలేదు. ఇదిగోండి ఇక్కడ మను బ్యాగ్, మను బ్యాగ్ లో మను బట్టలు పెట్టేస్తాను అనమాట. తన బైక్ మీద వస్తారు, అందుకని చెప్పి నేనైతే తనకి బ్యాక్ ప్యాక్ లో బట్టలు సర్దేసి ఉంచాను. మా ఆయన త్రీ డేస్ ఉంటారు కాబట్టి తక్కువ బట్టలే అనమాట, అందుకే వెయిట్ తక్కువ అని చెప్పి ఇంకా బ్యాక్ ప్యాక్ లోనే ప్యాక్ చేసేసాను.
ఏమనుకోవద్దు, ఫుల్గా అసలు టైం అయిపోతుంది అనమాట. అందుకని నేను లగేజ్ సర్దడం అసలు చూపించలేదు, ఎందుకంటే మా మన్వికి కూడా అసలు కోఆపరేట్ చేయట్లేదు. ఇంక నేను ఈ హ్యాండ్ బ్యాగ్లో ఏమున్నాయో చూపిస్తాను చూడండి. మెయిన్ అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ కదా, ఈ హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి పెట్టానో చూపిస్తాను చూడండి. ఈ హ్యాండ్ బ్యాగ్లో మెయిన్ మెయిన్ థింగ్స్ అన్ని పెడతాను. ఇదిగోండి ఇది ఒక బ్యాగ్. ఇందులోనే ఏంటంటే ఈసారి ఏంటంటే నాకు మన్వికి కలిపి పెట్టేశాను, నావి మన్వికి కలిపి పెట్టేశాను అనమాట. ఇవే కేవలం నావి, ఇంక మిగిలినవన్నీ కూడా మన్విక్వే. ఇదిగోండి మన్వికి వేసే డ్రాప్స్. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే దోమలు ఉంటాయన్నమాట, అందుకని ఇదిగోండి ఇది ఒకటి పట్టుకున్నాను. ఇంకా వాడికి లోషన్, పౌడర్ అన్నీ అన్నమాట. ఇగోండి ఇది. ఇంకా వాడికి బాత్కి సంబంధించినవి కూడా పట్టుకున్నాను, వాడి కాటిక అన్ని. పుట్టినరోజు రోజు తలస్నానం చేద్దామని చెప్పి ఇదిగోండి వాడికి స్నానానికి కావాల్సిన నలుగు పిండి, ఇంకా షాంపూ అవి కూడా పట్టుకున్నాను. ఇంకా డైపర్స్, వాడి ట్రైన్లో తాగడానికి వాటర్ బాటిల్, ఇంకా వాడికి స్నాక్స్ అనమాట, మకానా అండ్ ఇవి కొంచెం ఈ బిస్కెట్స్ గోధుమతో చేశారు కదా ఆ బిస్కెట్స్. ఇదిగోండి వాడికి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర తినిపించడానికి గిన్నె ఇది. అండ్ ఇంకా నా వాలెట్, మెయిన్ మెయిన్ థింగ్స్ అనమాట, చార్జర్.
ఇంకా మొబైల్స్ అవి కూడా ఇందులోనే పెడతాను, మొబైల్స్ స్పెక్స్ అవి. ఇదిగోండి నేను మొత్తం సర్దిన లగేజ్ ఎంత ఉందో ఇదిగోండి, ఇదంతా లగేజ్ అనమాట. ఇప్పుడు నేను ఇవన్నీ పట్టుకుని వెళ్ళిపోతాను. ఈ ఒక్క బ్యాగ్ మాత్రమే ఉంచేస్తాను. ఈ ఒక్క బ్యాగే మా అను వచ్చేటప్పుడు తీసుకొస్తాడు. ఇవి ఇవి ఇంకా నా హ్యాండ్ బ్యాగ్ అవన్నీ కూడా నేను తీసుకొని వెళ్తాను. ల్యాప్టాప్ అనమాట, ఇది నా ల్యాప్టాప్ అండ్ మా ఆఫీస్ బుక్స్ రెండు ఉంటాయి. ఇదిగోండి ఇది ల్యాప్టాప్. ఇక్కడ ఇవన్నీ కూడా బట్టలే, కానీ ఇది మాత్రం ల్యాప్టాప్. ల్యాప్టాప్ మా ఆఫీస్ బుక్స్ అనమాట. అక్కడికి వెళ్ళాక ఆఫీస్కి వెళ్ళాలని చెప్పాను కదా అవి. ఇంక నేను మొహది కడుక్కొని అన్నం తినేసి వీడికి అన్నం పెట్టేసి అప్పుడు రెడీ అయ్యి స్టార్ట్ అయిపోవడమే. టైం ఆల్రెడీ వన్ దాటిపోయింది. ఇంకా వ్లాగ్ మొత్తం కూడా వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. బయట నాయిస్ ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, ఇంకా మీ ట్రావెల్ అది కూడా ఇందులోనే కలిపి పెట్టిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా నేను ఇవన్నీ షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ మనకి అస్సలు కోఆపరేట్ చేయలేదు, టైం కూడా అయిపోతుంది. ఇదిగోండి ఇంకా పరవన్నం, స్వీట్, పులిహోర నాకు తెలిసి ఇది.
ఇంకా మేము స్టేషన్కి వెళ్లే ముందే గుప్తా గారు ఇలాగా కేక్, పరవన్నం, పులిహోర తీసుకొచ్చారు. ఆ రోజు వాళ్ళ అమ్మ నాన్నగారు యానివర్సరీ, కేక్ కటింగ్ చేయించారంట.
ఇదిగోండి కిచెన్ అంతా నీట్గా చేస్తాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా ఇంకో వన్ వీక్ వరకు వండను. ఇంకా మా హస్బెండ్కి ఎటువంటి ఇది లేకుండా వండుకోరు, ఓన్లీ వైట్ రైస్ ఒకటే వండుకుంటారు అంతే. ఇంకా బెడ్రూమ్ కూడా అంతే అనమాట. ఇదంతా మన లగేజ్, బెడ్రూమ్ కూడా అన్ని నీట్గా సర్దేశాను. ఇంకా తనకి ఏం ప్రాబ్లం లేకుండా. ఇప్పుడైతే ఇంక స్టేషన్ స్టార్ట్ అయిపోతాం. ఇంకో మా మన్విక్ గడికి బట్టలు వేసేస్తే స్టేషన్కి వెళ్ళిపోవడమే. ఇంక నేనైతే పెరుగన్నం తినేసాను, ఎందుకంటే ఇంకా ఇప్పుడు ట్రైన్లో వెళ్తాం కదా. మా మన్విక్ కూడా నేను తిన్నప్పుడే కొంచెం పెట్టేశాను, వాటికి ముందు కూడా కొంచెం పెట్టాను, మళ్ళీ పెరుగన్నం కూడా పెట్టాను. ఇదిగోండి మా డాడీ కూడా వచ్చేసరికి మేము బయలుదేరి వెళ్ళిపోవడమే. బయట ఎండగా ఉంది కదా, అందుకని పోనీటైల్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే స్టేషన్ స్టార్ట్ అవుతాం. ఇదిగోండి మా ఆయన తింటున్నారు అనమాట. మా బుడ్డోడు చూడండి అలా కూర్చొని చూస్తున్నాడు, రైమ్స్ రైమ్స్ చూస్తున్నాడు వాడు. ఇంక ఇప్పుడు ట్రైన్ బాగా లేట్లో రన్ అవుతుంది. క్వార్టర్ టు వన్కి రావాల్సింది టూ ట్వంటీ చూపిస్తుంది ట్రైన్. ఇప్పుడు క్వార్టర్ టు టూ అయింది, మాకు టెన్ మినిట్సే పక్కనే. ఇంక అన్నీ సర్దేశాను కాబట్టి ఇంక ఇలా వెళ్ళిపోవడమే. ఇంకా టెన్ మినిట్స్ ఉంది కాబట్టి ఈ లోపు ఏదైనా వీడియో ఎడిట్ చేయడమో వాయిస్ ఓవర్ ఇవ్వడమో చేస్తాను. ఇటువైపు ఎక్కి ఇలా ఇటువైపు దిగడమే. తునిలో నాకు ఇష్టమైంది ఏంటి అంటే ఈ లిఫ్ట్ అనమాట. తుని రైల్వే స్టేషన్లో ఎప్పుడు వచ్చినా ఖాళీగా ఉంటుంది చక్కగా. ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ లిఫ్ట్స్ ఖాళీగానే ఉంటాయి. వైజాగ్లో చూడాలి ఎక్సలేటర్ అంటే జనాలే ఉంటారు, ఇంక లిఫ్ట్ అసలు ఖాళీ ఉండదు. ఇదేం తెలుసా బాధ్యత మను, ఒక చేత్తో వాడిని ఒక చేత్తో దీన్ని వెనకిది. ఇదిగోండి తుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం అనమాట మొత్తానికి. మా ఆయన ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతారు, జస్ట్ మమ్మల్ని దింపడానికి అని చెప్పి వచ్చారు. ట్రైన్ ఇంకా రాలేదు, మేము ముందే వచ్చాం. ఇదిగోండి మన్విక్ ఇలా ఆడుకుంటున్నాడు ఇలాగా. పాప ఎవరమ్మా? పాప లేరు. అక్కడందా, అక్కడ ఓ పాపను చూసి డాగ్, డాగీయా? డాగీ పాప నీకు? జీ జీ జియా. వాళ్ళందరినీ అత్త అత్త అని పిలిచి బాయ్ చెప్తున్నాడు.
పెళ్ళైనా ఇన్ని
మన్వి ఏం చేస్తున్నావు? అందరిని పిలుస్తున్నాడు బయట. మన్వి, ఏ బాబు ఎవరు? మన్విక అత్తెవరమ్మా? మా మన్వికి ఒక్కదానే జర్నీ చేస్తున్నాను. ఇదిగో చూడండి వాడు ఎలా ఉంటున్నాడు, మొత్తం లాగడమే పని వాడికి ఫుల్గా.
మా వాడు ట్రైన్లో అయినా ఇంట్లో అయినా ఎక్కడైనా చక్కగా పడుకుని పోతాడు, కానీ లేచాడంటే మాత్రం వాడంత అల్లరి ఎవరు ఉండరు అనిపిస్తుంది. అంత అల్లరి చేస్తాడు. ఇంకా ట్రైన్ లో కూడా మంచిగా పడుకుని పోయాడు. స్టార్టింగ్ అయితే మాత్రం వాళ్ళ డాడీ బాయ్ చెప్పినప్పుడు ఫుల్ గా ఏడ్చేశాడు. ఇంకా వాడిని కూల్ చేయడానికి అయితే నా తల ప్రాణం తాక్కొచ్చింది. ఇంకా ఆ రోజు అయితే నేను నాన్ ఏసీ బుక్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉంటుందో జర్నీ అనుకున్నాను. అంటే తుని నుంచి vizag వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఏసీలో వెళ్ళలేదు, నాన్ ఏసీలోనే వెళ్తాను. కానీ ఆ రోజు క్లైమేట్ ఎందుకు బాగా కోఆపరేట్ చేసింది, వర్షం పడలేదు, అలానే ఎండ అస్సలు లేదు, చాలా బాగుంది.
నువ్వు నొక్కి చూడాలా? వాళ్ళు చూస్తున్నారు లేదా నువ్వు చూడాలి.
ఆ తర్వాత ఇంకా రైల్వే స్టేషన్ కి మా తమ్ముడు మా డాడీ ఇద్దరు వచ్చేసారు. లగేజ్ కొంచెం ఎక్కువ ఉంది కదా, ఇంకా ట్రైన్ లోకి వచ్చి లగేజ్ తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా vizag వచ్చానంటే మా మన్వికి మా చేతిలో ఉంటాడు. నేను ఈ విషయాన్ని ఒకటికి వంద సార్లు చెప్తానే ఉంటాను. కాబట్టి vizag వచ్చిన తర్వాత వాడిని ఎత్తుకోవాలి అనే బాధ్యత అయితే నాకు ఉండదు.
తమ్ముడు చూడండి పొట్ట తెగ పెంచేస్తున్నాడు, వీడియోలో కూడా ఎలా చూపిస్తున్నాడు.
తుని నుంచి vizag రావడం కష్టం అనిపించింది నాకు. vizag నుంచి అంటే vizag రైల్వే స్టేషన్ నుంచి
మధురవాడ వెళ్ళడమే కష్టం అనిపిస్తుంది ఈ ట్రాఫిక్ లో. మేము ఒకరికి ఇన్వైట్ చేసి వచ్చే లోపు చూడండి మొత్తం ఇవన్నీ ఇలా చేస్తాడు. చూడు మళ్ళీ ఏం తెలియని వాళ్ళు ఎంత కాము కూర్చున్నాడో. మన్ను ఇలా చేస్తారా? ఇలా ఎవరైనా చేస్తారా? ఊ ఏదేది ఏంటిది?
అదే అంటాడు నువ్వు ఇది కాదా?
ఇదేం దూతాడా? ఆడంతేండు అని అంత స్వీట్ పెట్టలేదు. కారు మొత్తం చూడండి ఎలా చేస్తాడో.
క్రాంతి.
ఇవంతా నాలాగే. ఇంకో సాక్స్ ఏదిరా మన్వి?
కార్లో సాక్స్ ఉండొచ్చు చూడరా.
నాకు వస్తున్నప్పుడు దారిలోనే ఫుల్గా ఆకలేసేసింది, అందుకని ఇంకా మధ్యలోనే చికెన్ రోల్ కట్టించుకున్నాను. ఇంకా వచ్చేటప్పుడే మా తమ్ముడు చికెన్ కూడా తీసుకొని వచ్చేసాడు అనమాట, అంటే నైట్ కి కుక్ చేయడానికి అని చెప్పి.
మన్వి అత్త ఈరోజు తుడిసిందంట, రేపు నువ్వు తుడుదులేరా? దా డాన్స్ డాన్స్ మన్వి డాన్స్. ఇంక ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే నేను మేత వేస్తాను అనమాట. చికెన్ రోల్ దారిలో వస్తున్నప్పుడే కట్టించుకొని తీసుకొని వచ్చాము. ఇంకొచ్చిన వెంటనే ముందైతే అది తినేసాను. నేను తినేసిన తర్వాత ఇక మా మన్విక్ గడికి కూడా ఫుడ్ పెట్టేశాను, పెరుగన్నం. మీరు ముందు అది చూసే ఉంటారు కదా. ఇంక ఈ రోజు అయితే వరస్ట్ జర్నీ అని చెప్పాలి, ఎందుకంటే అసలు మా మన్విక్ ఒక్క క్షణం కూడా ఉండింది లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. తర్వాత పడుకుని పోయాడు అనుకోండి ఒక అరగంట సేపు.
ఇంకా లేచిన తర్వాత మళ్ళీ అల్లరి స్టార్ట్ చేశాడు. ఇంక ఇప్పుడైతే మన్విక్ కూడా ఫుడ్ పెట్టేశాను. ఫుడ్ పెట్టేసిన తర్వాత వాడికి స్నానం చేసి ఫ్రెష్ అప్ చేస్తాను అనమాట. ఆ బట్టలు ట్రైన్లో ఎక్కడెక్కడో తిరిగి తీసుకొని వచ్చాను కదా, అందుకని చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఈ రోజు మా డాడీ కోసం veg potato fry. Potato fry ఏమో మా మరదలు చేస్తుంది, చికెన్ కర్రీ ఏమో నేను చేస్తున్నాను. ఇంక ఈ రోజు నుంచి ఒక పది రోజుల వరకు మీకు వ్లాగ్స్ అన్ని vizag వస్తాయి. షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. షార్ట్స్ మనకి ఏంటంటే సిక్స్ ఫిఫ్టీన్ కి వస్తాయి, టూ ఫిఫ్టీన్ కి వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా ట్రైన్ అయితే ఫైవ్ ఓ క్లాక్ దిగాము, కానీ ఇంటికి వచ్చినప్పటికి సెవెన్ థర్టీ అయ్యింది. మొత్తం అన్ని రౌండ్స్ వేసుకుంటా వచ్చామన్నమాట. మధ్యలో చెప్పాను కదా ఒకరికి ఇన్వైట్ చేయడానికి కూడా వెళ్ళాము. ఆ ఇన్వైట్ చేయడానికి వెళ్ళి వచ్చేలోపు మా మన్విక్ ఏదో ఎలకలు కొరికేస్తాయి కదా అలా చేస్తాడు మొత్తం టిష్యూ పేపర్స్ అన్ని, అవన్నీ కూడా మీరు ముందు చూసే ఉంటారు. ఇంక ఇప్పుడు కూర వండేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయి పడుకుని పోవాలి. రేపు అంతా ఫుల్ బిజీ షెడ్యూల్. అవన్నీ కూడా మీకు నేను వ్లాగ్స్ లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ రోజు మా మమ్మీ లేరనమాట. మా మమ్మీ శ్రీకాళహస్తి వెళ్ళారు. టూ డేస్ అయ్యింది. ఎప్పుడు తిరుమల సాటర్డే వెళ్ళారా? సాటర్డే వెళ్ళారు, ఇంకా ఇప్పుడు వరకు రాలేదు. మండే, సాటర్డే కాదు మండే వెళ్ళారు, ఇప్పుడు వరకు రాలేదు. అంటే రేపు మార్నింగ్ నాకు తెలిసి వన్ ఓ క్లాక్ అలా అయిపోతుంది. ఎల్లుండే మన మీకు బర్త్డే. ఎన్నిసార్లు బర్త్డే బర్త్డే అంటున్నాం, ఎలా జరుగుతుందో ఏంటో. ఏదైనా ఒక ఫంక్షన్ పెట్టుకున్నామంటే అది అయ్యే వరకు కొంచెం టెన్షన్ గానే ఉంటుంది కదా. నాకే అలా ఉంటుందా, అందరికీ అలానే ఉంటుందా? ఇంకా అందుకని వంట మేమిద్దరం పూనుకున్నాం. ఇదిగోండి మా మరదలు ఆల్రెడీ పొటాటో ఫ్రై చేసింది, ఇప్పుడు నేను చికెన్ చేయాలి. ఇది మా డాడీ కోసం. ఇది ఏంటంటే లేయర్ కోడ్ అంటారు, మీకు ఎవరికైనా తెలుసా? ఇదిగో ఇదిగో చిన్ని ఆన్ చేస్తాడండి మా మన్విక్ బాబు డ్ర డ్ర అని. మా మన్విక్ రాగానే ఒక దెబ్బ తగిలించుకున్నాడు, డోర్లో వెళ్ళి చేయి పెట్టాడు గట్టిగా. అదిగోండి వాడే ఆన్ చేస్తాడంట. మా మమ్మీ నేర్పించింది వీడికి. ఎలాగమ్మా ఇలా గిల్లా గిల్లాగంటావా, ఎలాగంటావు? అలా అంటావా? అలా అలా అంటే ఆన్ అయిపోతుందా ఇది? రాగానే నీకు డబ్బులు దొరికాయా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర? డోర్లో అలా చేయి పెట్టిస్తే వెంటనే ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఇగో ఇగో ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పెట్టామనుకోండి ఇంకా ఏడు పాపేస్తాడు అనమాట. లేదా ఆ పడిన దగ్గర అన్న అన్న అని కొట్టినా ఏడు పాపేస్తాడు. అన్నా ఎవరమ్మా, హాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. కూర వండుకుంటది మమ్మీ, నువ్వు అత్త ఆడుకోండమ్మా, నువ్వు అత్త కోకోమెలన్ చూసుకోండమ్మా. అలాగా ఆ తర్వాత అందులే. ఇప్పుడు అక్కడ పవర్ లేదు మమ్మీ. ఎంతమందికి కూర కోసం తెలుసు? అదే లేయర్స్ కూడా అంటారు కదా, అదే అనమాట. మామూలుగా నా తినడానికి చూడడానికి అయితే ఇది నాటుకోడిలాగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పలేదు అనుకోండి ఇది నాటుకోడి అనుకుంటారు అనమాట, అలానే ఉంటది. కానీ ఇది లేయర్స్ కోడి. లేయర్ కోడి అంటే దీనికి గుడ్లు కోడి, గుడ్లు కోడి అంటారు దీన్ని. ఇలాంటివి ఏంటంటే మా ఇంటి దగ్గర మేము మేము తినమనగా నేను తింటాను, మా ఆయన తిండు. అందుకనే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే ఇలాంటివన్నీ కూడా తినేస్తాను, తనివి తీర తినేస్తాను. మా తమ్ముడికి నాకు ఇలాంటివి ఇష్టం. మా ఆయన అసలు ఒక తలకాయ కూర కానీ బోటి కానీ ఏవి ఇంకో ఇలాంటి కోళ్ళు ఒక్క చికెన్ చికెన్ అలా ఎంత పెట్టు తినేస్తారు. ఇంకా నా దగ్గరకు వచ్చాక అలా అన్నీ అలవాటు చేశాను. కానీ ఇష్టంగా అయితే మాత్రం ఇప్పటికీ చికెన్, చేపల పులుసు, చేపల ఫ్రై ఇవే ఎక్కువ తింటారు అనమాట. మిగతావన్నీ కొంచెం కొంచెం అలా టేస్ట్ చేస్తూ ఉంటారు అంతే.
నేను పెళ్ళైన వెంటనే ఏం పెద్దగా వంటలేం చేసేసేదాన్ని కాదు. ఒక రెండు నెలలు పట్టింది నాకు నేర్చుకోవడానికి. మా మరదలకు కూడా అలాగే ఎగురు కూరలు వండుకోవడానికి ఇంకో రెండు నెలలు పడుతుంది. ఫ్రైలు అయితే చాలా బాగా చేస్తుంది. ఇంకా కూర వండేసిన తర్వాత అయితే మాట్లాడదాం. Bye bye. వీడికి చూడండి, గోలిస్ ఫింగర్ ఇచ్చి ఇలా రైమ్స్ పెడితే ఎంత హ్యాపీయో.
టీవీలో రైమ్స్ మాత్రం అలవాటు చేశాము. వాటికి ఇప్పుడైతే డ్యాన్స్ కూడా వేస్తాడు అనమాట. వీల్స్ ఆన్ the bus గోకి అవన్నీ కూడా వేస్తాడు.
మన్వి, మమ్మీ వీడియో తీస్తుంది అనుకో చూడలేదు నువ్వు మన్విలో. ఇప్పుడు కర్రీ క్లియర్ గా కనిపిస్తుందా? చూడడానికి నాటుకోడలేదే ఉంది కదా, కానీ ఇది లేయర్ కోడ్ అనమాట. ఇవి మా డాడీ తినరు, మను కూడా తినరు, నేను, మా తమ్ముడు, మా మమ్మీ అందరం తింటాం. దీనికి ఏంటంటే కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుంది. కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. చెప్పాను కదా, నాటుకోడిలాగే సేమ్ వండుకోవాలి. ఏంటి ఎంత కూర వండుతున్నాను అనుకోవద్దు, మా తమ్ముడు వాళ్ళు ఫీల్డ్ ఆఫీసర్స్ కూడా వస్తున్నారు అనమాట. వాళ్ళకి కూడా ఇక్కడే ఈ రోజు డిన్నర్. ఇది ఇప్పుడు దీంతో వచ్చిన వాటర్తో ఉడికిన తర్వాత మళ్ళీ మనం కొంచెం వాటర్ యాడ్ చేయాలి. కొంచెం కాదు, ఎక్కువే యాడ్ చేయాలి. నార్మల్ చికెన్ లా బేగా ఉడికిపోదు. వీడు చూడండి ఇలా అనుకుని వచ్చేస్తున్నాడు చిమ్నీ చూపించమని. అంటే వాడికి ఇది ఇప్పుడు ఆన్ చేయాలన్నమాట. <laughs> ఇదిగోండి మా మమ్మీ అని ఇంటి ఇది ఉంటుంది అనమాట. ఇది ఇలా అంటే ఆన్ అవుతా ఉంటది. వాడికి తెలుసు అది, అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత అది చూపించమని అడుగుతున్నాడు.
ఇంకా మేము కుక్ చేసి తినేటప్పటికి మా మన్విక్ డాడీ ఇద్దరు పడుకుని పోయారు అనమాట. మా డాడీ ఒక్కరే మన్విక్కి ఇలా సపరేట్ గా తలగడ వేసి పెడతారు. మా డాడీకి మన్విక్ ని ఇలా పడుకుని పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. మీదేసి కూడా పడుకుని పెట్టుకుంటారు. అంతే. ఇంక ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం బూస్టింగ్ గా అనిపిస్తుంది. అంతే, ఇంకా బాయ్ బాయ్.